హాయ్ ఫ్రెండ్స్, PicsArt లోన thumbnail ఎలా ఎడిటింగ్ చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు PicsArt లోన. ముందుగా ప్లే స్టోర్లో వెళ్ళి PicsArt download చేసుకోండి. చేసుకున్న తర్వాత ఎలా ఎడిటింగ్ చేయాలో, ఎలా thumbnail designing చేయాలో, ఎలా టైటిల్స్ చేయాలో చూపిస్తా చూడండి. ముందుగా మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్న PicsArt open చేసుకోవాలి. నేను PicsArt open చేస్తున్నా చూడండి. కొద్దిగా స్లో ఉంది నా PicsArt, open అయిపోతుంది చూడండి. ఎలా thumbnail నేను రెడీ చేస్తాను. ముందుగా బ్యాక్గ్రౌండ్ తీసుకోవాలి మనము. బ్యాక్గ్రౌండ్ నేను బ్లాక్ కలర్లో తీసుకుంటున్నాను. ఇవల్ల చూపిస్తున్నా మీకు కలర్స్. నేనైతే బ్లాక్లో తీసుకుంటున్నా చూడండి. నేను బ్లాక్లో తీసుకున్నా. దాన్ని సైజ్ thumbnail కోసం సైజ్, యూట్యూబ్ thumbnail కోసం యూట్యూబ్ సైజ్ పెట్టుకుంటుండా. పెట్టుకున్న తర్వాత అందుకే మరి ఫోటో యాడ్ చేస్తున్నా చూడండి. Thumbnail కావాల్సిన ఫోటో ఏం కావాలో, మనము thumbnailకి ఏది పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ ఫోటోని ముందుగా మనం కట్ చేసుకొని పెట్టుకోవాలా. చూడండి, నేను కట్ చేసుకున్న ఫోటోని ఇప్పుడు పెడుతున్నా చూడండి. నేను కట్ చేసుకున్న ఫోటోని పెడుతున్నా చూడండి. కరెక్ట్ మనం సైజ్ చూసి పెట్టుకున్నాను నేను. తర్వాత ఇంకొక బ్యాక్గ్రౌండ్ మనం ఎంచుకోవాలి. చూడండి, నేను ఈ బ్యాక్గ్రౌండ్ ఎంచుకున్నా. ఇప్పుడు మొత్తం ఫుల్గా దాన్ని బ్యాక్గ్రౌండ్ని ఫుల్గా పెట్టేయాలి. పెట్టిన తర్వాత మనము ఎంత కావాలో లెంత్ అంత పెట్టుకొని ఇక్కడ స్క్రీన్ అనేది ఒకటి ఉంటుంది ఆప్షన్. ఆ ఆప్షన్లోకి వెళ్ళి స్క్రీన్ పెట్టుకోవాలి మనము. చూడండి, నేను స్క్రీన్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఓకే చేసిన. ఓకే చేసి మరి ఇంకొక ఫోటో తీసుకుంటున్నా చూడండి. నేను ఇంకొక ఫోటో ఎలా తీసుకుంటున్నాను అనేది చూడండి. మరి ఇంకొక ఫోటో ఇది తీసుకుంటుండా చూడండి, తీసుకున్నా. ఇప్పుడు ఈ ఫోటో కూడా కరెక్ట్ మనం సెట్ అయ్యేటట్లు మేము పెట్టుకోవాలి. చూడండి, కరెక్ట్ సెట్ అయింది ఫోటో. ఇప్పుడు మనం టైటిల్ రాస్తున్నా నేను, నాకేం కావాలో అదే టైటిల్ రాస్తున్నా. నా యూట్యూబ్ ఛానల్ టైటిలే ఇక్కడ రాస్తున్నా. నేను మీకు చూపించడానికి టైటిల్ రాస్తున్నా. మీకు ఏది కావాలో ఆ టైటిల్స్ thumbnailకి అది సెట్ చేసుకోండి. నేను చూడండి Kosigi Boys Uday channel అని పెట్టుకున్నా. దానికి పక్కలోన ఫాంట్స్ అనేది ఒకటి ఉంటుంది, అందులోకి పోయి మనం డిజైన్ చేసుకోవాలి. చూడండి, ఈ ఫాంట్స్ నేను లైన్ పెట్టుకుంటున్నా. మళ్ళీ ఇంకొక fonts colour effect ఎలా వేయాలి అనేది కూడా చూపిస్తాను చూడండి. కలర్ ఎఫెక్ట్ ఎలా వేస్తున్నాను అనేది చూడండి. ఈ ఫాంట్స్ నచ్చలేదు నాకు. ఇక్కడ డిజైన్స్ ఉన్నాయి ఇంకొక ఫాంట్స్ కూడా. ఈ ఫాంట్స్ సెట్ చేసుకుంటుండా Kosigi Boys Uday channel అని చూడండి.
చూడండి, మరి ఫాంట్స్ రాస్తున్నా నేను. ఇంకొక ఫాంట్స్ రాస్తున్నా. కోసిగి బాయ్స్ ఉదయ్ ఛానల్ విడిచిపెట్టి ఇంకొక ఫాంట్స్ కూడా రాయాలనుకుంటున్నా. కింద తెలుగులో రాయాలనుకుంటున్నా దీనికి. చూడండి, రాస్తున్నా. నా గెలుపుకి ఇదే మొదటి మెట్టు. చూడండి, రాశాను. డౌన్లోడ్ చేసుకున్న తమ్నేల్. చూడండి, ఇప్పుడు తమ్నేల్ ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. నేను డిజైన్ చేసుకున్న తమ్నేల్ ఏ విధంగా వచ్చిందో చూపిస్తాను చూడండి. చూడండి, తమ్నేల్ ఓపెన్ చేశాను. చూడండి, దీన్ని కూడా పెద్దగా చేసి చూపిస్తాను, మన యూట్యూబ్ కావాల్సిన సైజు. చూడండి, తమ్నేల్ ఎంత బాగా వచ్చిందో. ఇలాంటి తమ్నేల్ కూడా మీరే ఈజీగా మీ ఫోన్లోనే మీరే ఈజీగా చేసుకోవచ్చు. చూశారు కదండి, యూట్యూబ్ కోసం తమ్నేల్ ఎంత ఈజీగా చేసుకోవచ్చో మొబైల్లోన. ఇలాంటి వీడియోస్ చాలా వస్తుంటాయి మన ఛానల్లో. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియో.